Vivekananda school correspondent head master మరియు టీచర్స్, పిల్లలకు మరియు ఇక్కడ దామోదర్ రెడ్డి సార్ గారికి మరియు యోగా సార్ గారికి, special officer, MPDO, NRGS madam, మరి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క శుభాభినందనలు తెలుపుతున్నాను. ఈ యొక్క 11th yoga దినోత్సవాన్ని జరుపుకుంటకు మనకు మన మోడీ గారు, మన పిఎం గారు ఇచ్చినటువంటి ఈ అవకాశం ఉంది. మనము ప్రతిరోజు ఈ యోగా వలన ముఖ్యంగా పిల్లలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ యోగా వలన రోజు మీరు స్కూల్లో కూడా ఒక హాఫ్ అన్ అవర్ ప్రాక్టీస్ చేసిన మీ ఏకాగ్రత, అంటే మీరు చదివే చదువు పైన మీ ఏకాగ్రత ఉంచడం కోసము ఈ యోగా చాలా బాగా ఉపయోగపడుతుందని నేను నమ్ముచున్నాను. ఎందుకంటే మనం ఎన్నో స్ట్రెస్సెస్ ఉంటాయి, మీకే ఎక్కువ స్ట్రెస్సెస్, దాని నుంచి కొంచెం బయటపడి మనం రిఫ్రెష్ కోసము యోగా చాలా అవసరమైంది. మీ యొక్క మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి నాడి కదలడానికి ఉపయోగపడుతుంది. తర్వాత ఈ యోగాని మీరు ప్రతిరోజు మీ స్కూల్లో చేపిస్తారు. మీకు పీటీ సార్ కూడా ఉంటారు. కాబట్టి ఈ యోగా వలన మీరు ఏకాగ్రతను తెచ్చుకొని బాగా చదివి మీ యొక్క స్కూల్కి, మీ యొక్క ఇంటికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను.